మూడు వందలు ఏళ్ల తర్వాత శివరాత్రి రోజు అరుదైన యోగాలు. శివుడిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలం. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి ఎనిమిదవ తేదీన జరుపుకోనున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే శివరాత్రి రోజు అరుదైన సంఘటనలు జరగబోతున్నాయి. ఫలితంగా శివరాత్రి ప్రాముఖ్యత, పూజా ఫలం రెట్టింపు కాబోతుంది. మహాశివరాత్రి చాలా ముఖ్యమైన పండుగ. ఆ రోజు శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడిపోతాయి. ఈ ఏడాది మహాశివరాత్రి మార్చి ఎనిమిదిన జరుపుకోనున్నారు. ఈసారి వచ్చే మహాశివరాత్రి మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. అనేక శుభయోగాలు మహాశివరాత్రి నాడు ఏర్పడి పండుగ విశిష్టతని రెట్టింపు చేశాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం మహాశివరాత్రి రోజు శివయోగంతో సర్వార్థ సిద్ధి యోగం వంటి అరుదైన యోగం ఏర్పడబోతోంది. ఇది మాత్రమే కాదు, మహాశివరాత్రి రోజు ప్రదోష వ్రతం కూడా ఉంది. శుక్రవారం రావడంతో శుక్రప్రదోష ఉపవాసం ముఖ్యమైనదిగా పరిణమించింది. ఈ సమయంలో ఎవరైనా ఉద్యోగం, వ్యాపారంలో పనులు చేపడితే వారికి విజయం, ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. సుమారు మూడు వందలు సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక జరగబోతుంది. శివరాత్రి విశిష్టతను పెంచిన అరుదైన కలయికలు. మార్చి ఎనిమిదిన కోరికలు తీర్చే సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడబోతుంది. ధ్యానం, మంత్రోచ్చారణకు ఉత్తమమైన శివయోగం కూడా ఆ రోజు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజు మొత్తం శివయోగం ఉంటుంది. ఉదయం ఆరు పాయింట్ మూడు ఎనిమిది గంటల నుంచి పది పాయింట్ నాలుగు ఒకటి వరకు సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతుండగా సూర్యోదయం నుంచి పన్నెండు పాయింట్ నాలుగు ఆరు గంటల వరకు శివయోగం జరుగుతుంది. ఫాల్గుణ మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి సర్వార్థ సిద్ధి యోగంతో వచ్చే అత్యంత పవిత్రమైన రోజుగా మారబోతుంది. ఈరోజు శివారాధనకు సర్వార్థ సిద్ధి యోగంతో పాటు శివయోగం, శ్రవణ నక్షత్రాల అద్భుత కలయిక జరగబోతోంది. మార్చి తొమ్మిదవ తేదీతో సిద్ధి యోగం సమయం ముగుస్తుంది. ఇన్ని అద్భుతమైన యోగాలు కలయిక కావడంతో శివరాత్రి రోజున శివారాధన చేసే పూజలకు రెట్టింపు ప్రతిఫలం దక్కనుంది. శివయోగం శివయోగం సమయంలో పూజించడం వల్ల వారికి శివుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సిద్ధయోగం. విఘ్నాలు తొలగించే వినాయకుడికి ప్రతి ఒక్కరూ తొలి పూజ అందిస్తారు. సిద్ధయోగం అనేది అడ్డంకులు తొలగించే వినాయకుడికి సంబంధించినది. ఈ యోగంలో వినాయకుడిని పూజిస్తే చేపట్టే ప్రతి పనిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయం సొంతమవుతుంది. ఈ ముహూర్తంలో ఏ పని తలపెట్టినా అది మీకు శ్రేయస్సు అందిస్తుంది. శ్రవణ నక్షత్రం.
శ్రవణ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. ఈ నక్షత్రం వచ్చిన సమయంలో ఎటువంటి కార్యం తలపెట్టినా దానికి శని ఆశీస్సులు ఉంటాయి. శివుడికి భక్తుడు శనీశ్వరుడు. శివ అనుగ్రహంతో పాటు శని చల్లని చూపు మీ మీద ఉంటుంది. అందుకే ఈరోజు పూజ చేయడంతో పాటు ఏదైనా కొత్త పనులు ప్రారంభించడం శుభప్రదంగా పరిగణిస్తారు. శుక్రప్రదోషం, శివరాత్రి కలిసి ఈసారి మహాశివరాత్రి, శుక్రప్రదోష వ్రతం రెండూ ఒకే రోజు వస్తున్నాయి. ఆ రోజు శివుడిని పూజించడం వల్ల రెట్టింపు ఫలితాలు దక్కుతాయి. ఉపవాసం ఉండి శివుడిని ఆరాధిస్తే మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో కలిసి వస్తుంది. దివ్యమైన ఈరోజు పూజ చేయడం వల్ల కుటుంబంలో ఐశ్వర్యం కలుగుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది.